Welcome to TG24TV. నేను మీ దివ్య. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచిన కొందరికి కాంగ్రెస్ పార్టీలో స్థానం లేదు అంటూ మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. మండలంలో కొంతమంది నాయకులు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులమంటూ తమ ఇష్టం వచ్చినట్టు ప్రచారం నిర్వహిస్తున్నారని, వారికి కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి స్థానం లేదు, వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు అని అన్నారు.
మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ తో పాటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచిన వారు గూడూరు మండలంలో ఉన్నారు అని, వారికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులమంటూ మండలంలో వివిధ గ్రామాల్లో తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రచారం చేస్తున్న వారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు అంటూ ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి పనులు చేపడుతూ ముందుకు వెళ్తుందని, మరింత అభివృద్ధి పనులు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులు స్థానాలను గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేస్తే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందని అన్నారు. గూడూరు మండలంలో వర్గపోరు నడుస్తుందని, ఈ వర్గపోరును కొంతమంది కావాలని చేస్తున్నారని, వారికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ ఎలక్షన్లలో చాలా మంది కాంగ్రెస్ పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచారు. ఎదురుగా శత్రువు వస్తే పోరాడే ధైర్యం మనకు ఉంటుంది, పోరాడతాం, లేకపోతే విజయ మరణం పొందుతాం. కానీ వెనుకుండి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాబట్టి వాళ్ళకి స్థానం ఉండదు. దాని గురించి మన నాయకులు కాబోయే కేంద్ర మంత్రి వర్యులు బలరాం నాయక్ గారు.
చేసినంత మాత్రాన నేను ఇంకోటి చెప్తున్నా, పార్టీ వ్యతిరేకించిన వాళ్లకు నా దగ్గర ఎప్పుడు కూడా స్థానం లేదు. వీళ్ళు అనుకుంటారు కావచ్చు, గెలవగానే మళ్ళీ కనిపిస్తారని. చూస్తున్నారు నా డిసిప్లిన్ ఏంటిదో, నా డిసిప్లిన్ ఏంటో నేను చూపెడతా. అప్పుడు నాకు కొంచెం ఓపిక ఒక్కసారి మళ్ళా సెకండ్ టైం మీ దగ్గర రావాల్సిందే కదా. నేను రాజకీయంలో ఉండాలంటే రావాల్సిందే కదా, రాక తప్పదు కదా.